అంగన్వాడీ సమస్యకు సంఘీభావం తెలియజేసిన అన్నమయ్య జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు. అంగన్వాడీ సమస్యల పరిష్కారానికి అన్నమయ్య జిల్లా రాయచోటి సిపిడిఓ కార్యాలయం ఎదుట రెండవ రోజు అంగన్వాడీ నిరవధిక సమ్మె కొనసాగుతోంది. ఈ సమ్మెకు అన్నమయ్య జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు సంఘీభావం తెలియజేశారు. తమ పోరాటానికి సంఘీభావం తెలియజేసిన చమర్తి జగన్మోహన్ రాజుకు అంగన్వాడీ యూనియన్ నాయకురాళ్లు, అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్లు కృతజ్ఞతలు తెలియజేశారు. నెల నెలా వేతనాలు అందకపోవడంతో పాటు కూరగాయలు, గ్యాస్ బిల్లులు, అద్దె రెంట్లు చెల్లించలేక మేము అనేక ఇబ్బందులు పడుతున్నామని వారి ఎదుట వారి ఆవేదనను వ్యక్తం చేశారు. చాలీ చాలని జీతాలతో అనవసరమైన యాప్లు తీసుకువచ్చి అంగన్వాడీకి అధిక ఒత్తిడి తీసుకువచ్చారని వాపోయారు. తెలుగుదేశం పార్టీ అయినా అధికారంలోకి వస్తే తమ డిమాండ్లను నెరవేర్చాలని జగన్మోహన్ రాజును కోరారు. తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అంగన్వాడీల సమస్యల పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు. మీరు చేస్తున్న ఈ పోరాటాలకు తమ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేయడమే కాకుండా అన్ని రకాల సహాయ సహకారాలు అందజేస్తామన్నారు. ప్రజాస్వామ్యంలో తమ హక్కుల కోసం ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుందని, ఆ హక్కును వైసీపీ ప్రభుత్వం కాలరాస్తోందని వారు పేర్కొన్నారు. కోడూరులో అంగన్వాడీ మహిళను దోషులుగా చిత్రీకరించి వారి పట్ల వ్యంగ్యంగా మాట్లాడడం సరికాదన్నారు. మహిళలను ఇబ్బందులకు గురి చేసిన వారు ఎప్పుడూ కూడా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని, ఇప్పటికైనా వారి న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించాలని వైసీపీ ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గత 4.5 సంవత్సరంగా అరాచక పాలన చేస్తూ అందరి యొక్క హక్కులను కాలరాస్తూ ఇవాళ అహంకారం పూరితమైనటువంటి చర్యలకు పాల్గొన్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా అక్క చెల్లెళ్ళందరూ కూడా చూపిస్తున్నటువంటి పోరాట స్ఫూర్తి ఎంతో అభినందనీయం. న్యాయపరమైనటువంటి వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాడుతున్నారు. గత 5 సంవత్సరాలుగా మీరు ఎన్నో పన్నులు పెంచారు, ఎన్నో ధరలు పెరిగినాయి. కోవిడ్ తర్వాత పెరిగినటువంటి ధరలను తట్టుకునేటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్లకు లేక వాళ్లకు మీరు ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీలకు తిరిగి హామీలను పరిష్కరించే విధంగా, హామీలను అమలు చేసే విధంగా వాళ్ళ డిమాండ్లు కోరితే మీరు అహంకారపూరితంగా వాళ్ళను బెదిరించి తీసివేస్తామని చెప్పేటువంటి అహంకార మాటలు మాట్లాడినారు. ఇవాళ అక్క చెల్లెళ్ళందరినీ గమనిస్తే కనుక వాళ్ళలో ఎక్కడ కూడా ఎవరు భయపడడం లేదు. నువ్వేది తీసేసేది, 4 నెలల్లో మేమే నిన్ను తీయబోతున్నాం. మా మేలు కోరినటువంటి చంద్రబాబు నాయుడు గారు 2014-19లో మా జీతాలను కొంతమందికి దాదాపు 2500 7500 చేశారు, 6000 10,500 చేశారు. కాబట్టి మా బాగోగుల గురించినటువంటి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, మా జీవితాలు బాగుపడతాయంటూ కూడా వాళ్ళు ఇవాళ నిందిస్తున్నారు. కాబట్టి వైసీపీ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు మాట తప్పము మడమ తిప్పము అని ఇప్పుడు ముప్ప తిప్పలు పెట్టద్దు. మీరు ఇచ్చిన హామీలను మీరు అమలు చేయండి. ఇక్కడ ఈ వీధిని పడినటువంటి ఈ మహిళలను, పేద మహిళలు, వీళ్ళు చాలా మంది పేదలు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే గౌరవవేతనం తీసుకుంటూ స్కీములు, ఎటువంటి స్కీములు పొందనటువంటి తరగతికి చెందినటువంటి వాళ్ళు. వీళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించండి. మీరు పరిష్కరించకపోతే వారి యొక్క పోరాటానికి మేము సంపూర్ణమైనటువంటి మద్దతు తెలిపి వారికి అండదండగా ఉంటామని తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాను.
మన సమస్యల పరిష్కారానికి ఉదయం ఫోన్ చేశారు. మన సమస్యల పరిష్కారానికి మద్దతుగా మన అభ్యర్థన మేరకు మన దీక్ష శిబిరానికి వచ్చి తన విలువైన టయాన్ని మనకు కేటాయించి మనకు మద్దతు ఇచ్చినటువంటి టీడీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు జమాతి జగన్మోహన్ రాజు గారికి ప్రాజెక్టు కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకా సార్కి కొన్ని విజ్ఞప్తి చేయదలుచుకున్నా, మీరు టీడీపీ మీ క్యాడర్ కూర్చున్నప్పుడు అంగన్వాడీ సమస్యల పైన కూడా మీ మేనిఫెస్టోలో కొన్ని పెట్టాలని కూడా మేము అంగన్వాడీ తరఫున మీకు కొంచెం రిక్వెస్ట్ గా చెప్తా ఉన్నాము. అంగన్వాడీ సమస్యలు కొన్ని పరిష్కారం చేయాలి. మీ దగ్గర ఇప్పుడు డిమాండ్స్ కొన్ని ఇచ్చాం, ఇంకా కూడా కలుస్తాం లోకేష్ గారిని అందరినీ కూడా. మీరు మీ టీడీపీ మేనిఫెస్టోలో మాకు సంబంధించిన కొన్ని డిమాండ్లు దాంట్లో పెట్టండి అని కూడా ఈ సందర్భంగా అభ్యర్థిస్తా ఉన్నా. ఎప్పుడైనా సరే లాస్ట్ కొత్తగా రాష్ట్రం విడిపోయినప్పటికీ కూడా టీడీపీ 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు 2 పర్యాయాలు జీతాలు మనకు 5 సంవత్సరాలు 2 పర్యాయాలు జీతాన్ని పెంచి అంగన్వాడీ అక్క చెల్లెమ్మల పైన తనకున్న అభిమానాన్ని చాటుకున్నటువంటి ఏకైక నాయకుడు ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు అనే చెప్పుకోవచ్చు. మంచి మంచిగానే ఉంటుంది, ఎవరు కూడా బతికి పట్టగడిన పాపాలు కాలేదు. ఇంకో విషయం ఏంటంటే అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకుండా అంగన్వాడీలను గాలి వదిలేసిన పార్టీలు కాలగర్భంలో కలిసిపోయిన చరిత్ర ఉంది తప్ప ఎవరు కూడా బాగుపడే పరిస్థితి లేదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే చెప్పదలుచుకున్నా, మీరు చాలా తొందరగా మా రాష్ట్ర నాయకులను పిలిపించి మా సమస్యలు పరిష్కారానికి చర్చించి మా సమస్యలు పరిష్కరిస్తే సరాసరి, లేకపోతే రాబోయే 3 నెలల్లో మీకు చర్మగీతం పాడడం ఖాయమని కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలియజేస్తున్నా. ఇప్పుడు మనకు మద్దతుగా వచ్చినటువంటి చమర్తి రాజు గారికి ప్రత్యేకంగా ప్రాజెక్ట్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ డిమాండ్లు అన్నింటినీ కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లి మేనిఫెస్టోలో మీ డిమాండ్లకు సంబంధించి స్పష్టమైన హామీ వచ్చే విధంగా కృషి చేసేదానికి మేము ప్రయత్నం చేస్తాం. అలాగే ఇవాళ మీ పోరాటానికి మేము సంపూర్ణ మద్దతు తెలుపుతూ మీ వెంటనే మేము ఉంటాం. కాబట్టి ఏ సందర్భంలో ఏ అవసరం వచ్చినా కానీ మీకు అందుబాటులో ఉంటూ మీకు సంపూర్ణ సహకారం అందిస్తామని తెలుగుదేశం పార్టీని తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ మరొక్కసారి అభినందించి మీ కోరికలు తీరేంత వరకు మీ పోరాటం చేయండి. మేము మీ వెంట ఉంటాం. లేకపోతే మా ప్రభుత్వం రాగానే న్యాయమైనటువంటి మీ సమస్యలకు పరిష్కారం లభించే విధంగా చేసేటటువంటి బాధ్యతని తెలుగుదేశం పార్టీ తరఫున, మా నాయకుల తరఫున మేము తీసుకుంటాం. మా నాయకుల నుంచి మీకు స్పష్టమైన హామీ వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.